ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారి యొక్క పూర్తి జాతకం బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చెప్పారు. ఆ విషయాలలో ప్రతి ఒక్కరి యొక్క జీవితం గురించి కూడా ఆయన చెప్పడం అనేది జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయేటువంటి విషయాలతో పాటుగా మరొక విషయం గురించి కూడా ఆయన చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, వారు ఏ రాశికి చెందిన వారి ఉంటారు అటువంటి వాటిని కూడా ఆయన చెప్తూ వచ్చారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన ప్రకారం మేషరాశి వారికి జరగబోయేటువంటి నిజాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించిన వారు పొడవైన బలపుష్టిమైన శరీరాన్ని, గుండ్రటి ముఖం కలిగి ఉంటారు. చక్కటి ముఖవర్చస ఉంటుంది. సుందరమైనటువంటి స్వరంతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉల్లాసంగా బయట వారికి కనపడుతూ ఉంటారు కూడా. వీరు చాలా దయాగుణం కలిగి ఉంటారు కూడా. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. ధైర్య సాహసంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. నాయకత్వ లక్ష్యాలు కూడా వీరికి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. మేషరాశికి చెందిన వారు తమ కుటుంబానికి ఎంతో సహాయపడే వారిగా ఉంటారు. అంతేకాదు, కుటుంబం పరంగా వారికి ఏ లోటు ఉండదు. ఇటువంటి త్యాగం గుణం కారణంగానే తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సరే సిద్ధపడతారు కూడా. వీరి జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైన అన్ని సౌకర్యాలను సమకూర్చే వరకు విశ్రమించరు. దీనితో వీరి సంతానం ఉన్నత స్థితికి చేరుకుంటుంది. ఈ మేషరాశి వారి యొక్క స్వరూప విషయానికి వస్తే మేషరాశి వారు దృఢమైన శరీరం కలిగి పొడవుగా ఉంటారు. వీరి సగం వయసులో కొద్దిగా లావు అవే అవకాశాలు కూడా ఉంటాయి. అందమైన ముఖవర్చస, అలాగే అందమైనటువంటి రూపం, జుట్టు కలర్ బ్రౌన్ కలర్ ఉంటుంది. వీరిని చూడగానే స్నేహపాత్రుడు అనిపించే స్వభావంతో కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. ఇక వీరి స్వభావం విషయానికి వస్తే గనక ఎంతో తెలివైన వారు, అదేవిధంగా మంచి మెమరీ పవర్ కూడా ఉంటుంది. చూడగానే ఎదుటివారిని ఖచ్చితంగా అంచనా వేసేటువంటి నేర్పు కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. నిజాలు తెలుసుకోవడంలో ఈ మేషరాశి వారు సిద్ధహస్తులు అని కూడా చెప్పవచ్చు. అలాగే మేషరాశి వారు చాలా చక్కటి అంటే మానవత్వ స్వభావాన్ని ఎంతో విశేషంగా కలిగి ఉంటారు కూడా. అలాగే ఓర్పు, స్థిరమైన అభిప్రాయాలు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండటం జరుగుతూ ఉంటుంది. ఇక పరిశోధాత్మకమైన అటువంటి శక్తి అనేది ఈ రాశి వారికి ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా వీరి కొత్త విషయాలు కనుక్కోవడం అంటే ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. చాలామంది వీరికి ఎక్కువ స్నేహితులు ఉండడం కూడా జరుగుతుంది. అలాగే ఎంతమంది ఫ్రెండ్స్లు ఉన్నప్పటికీ కూడా ఏకాంతాన్ని కోరుకుంటూ ఉంటారు కూడా ఈ మేషరాశి జాతకులు. మేషరాశి వారు సాధారణంగా ఎక్కువగా వైద్య వృత్తుల్లో ఉంటారు. అలాగే స్వేచ్ఛని కోరుకుంటూ ఉంటారు కూడా. సీరియస్గా ఉండేటువంటి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. కానీ శాంతంగా, సౌమ్యంగా ఉంటారు. అలాగే మంచి ఆలోచన శక్తి కలిగి ఉంటారు కూడా. వీరికి ముఖ్యంగా దంతాల సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ మేషరాశి వారు డబ్బు విషయాలలో చాలా పొదుపుగా ఉంటారు. వీరు కొద్దిగా సామర్థ్యపరులుగా ఉంటారు, అంటే స్వార్థపరులుగా ఉంటారు. అదేవిధంగా సోషలిస్టుగా అయినప్పటికీ కూడా కొంతమందితో మాత్రమే వీరు స్నేహం చేస్తారు. కఠినమైనటువంటి శ్రమ అంటే ఎక్కువగా శ్రమ చేయడానికి ఇష్టపడతారు కూడా. అలాగే కార్యనిర్వహణ కూడా చాలా సామరస్యంగా కూడా వీరు చేస్తారనమాట. వీరికి చాలా మంచి వివేక శక్తి ఉంటుంది. అలాగే వేరే వారికి బోధించడం కన్నా వారే ఎక్కువగా అంటే చేసి చూపించడానికి ఇష్టపడతారు కూడా. ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పేదానికంటే కూడా వీరే అది పనిచేసి చూపించడానికి ఇష్టపడతారనమాట. ఈ రాశి వారు ధనవంతులు అవడం ఖాయమండి. నీతి నిజాయితీకి కట్టుబడి వారు పనులు చేస్తూ ఉంటారు కూడా. అదేవిధంగా ఎప్పుడు చాలా అలర్ట్గా ఉంటారు. కొత్త కొత్త విషయాలతో ఆలోచన ఆసక్తి కలిగి ఉంటారు కూడా. అంతేకాకుండా వీరికి ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు కూడా. నేర్పు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. భవిష్యత్తును ఊహించడం వీరి స్పెషలిస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. అంటే అదేవిధంగా వీళ్ళు ఎప్పుడు కూడా ఊహలు కంటూ ఉంటారు. ఈ రాశి వారికి తొందరగా ధనం, గౌరవం విశేషంగా లభిస్తాయి. వీరి కుటుంబంలో మానవత్వం అనేది సమానత్వంగా కలిగి ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా మంచి సంతానం కూడా కలుగుతుంది. వీరికి సమాజాన్ని ఉద్ధరించడం అనేది చాలా ఇష్టం కూడా. సంఘం సంస్కర్తలు వీరు ఎక్కువగా పేరు తెచ్చుకుంటారు. వీరు డెవలప్మెంట్ మార్గాలు చట్టబద్ధమైనవి కాబట్టి అదే మార్గంలో వెళ్ళడానికి ఇష్టపడతారు కూడా. ఎక్కువగా వీరు ఊహించుకోవడం అంటే ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే కలగన్న వంటి విషయాలను బట్టి దృఢతత్వాన్ని కలిగి ఉంటారు కూడా. వీరు పనులు ఊహలకు అందని విధంగా కూడా ఉంటాయి. వీరికి స్థిరాస్తిపై మక్కువ అంటే ఇష్టం ఉన్నప్పటికీ కూడా దాని గురించి పెద్దగా ఆలోచించరు. అదేవిధంగా ఆ స్థిరాస్తి గురించి ఎక్కువగా తాపత్రపడడం కూడా వీరి దగ్గర ఉండదని కూడా చెప్పవచ్చు. చేపట్టే ప్రతి పనిలో కూడా, చేసే ప్రతి పనిలో కూడా అనుక్షణం శ్రమించడం వీరికి ఇష్టంగా ఉంటుంది. అదేవిధంగా కొత్త కొత్త అన్వేషణలు చేయడంలో వీరు సిద్ధహస్తులుగా కూడా ఉంటారు. ఈ మేషరాశి వారు సొంతమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. వీరి ప్రవర్తన, వీరి మేధాశక్తి ఇవన్నీ కూడా వీరిని ఉన్నతమైన స్థానానికి వెళ్ళే విధంగా ఉంటాయి కూడా. అలాగే వీలైనంత వరకు వీరి భావాలు ఎక్కువకి వేరే వారికి తెలియజేయడం కూడా జరుగుతూ ఉంటుంది. మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎదుటివారు ఎవరైతే చెప్తున్నారో అవి చాలా ఆసక్తిగా వినడానికి ఇష్టపడతారనమాట. విన్న తర్వాత మాత్రమే వీరి స్థిరమైన అభిప్రాయానికి వస్తారు. వీరి అభిప్రాయాలు అనేవి స్థిరంగా, నిర్దిష్టంగా, ధర్మబద్ధంగా కూడా ఉంటాయి.
అలానే మేషరాశి వారికి ఎక్కువ శాతం డాక్టర్స్గా, డిటెక్టివ్గా వీరు పనిచేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే మానసిక వైద్యులు, పరిశోధన శాస్త్రవేత్తలు, అదేవిధంగా medical, business, legal advocates, financial advocates, lecturers, అలాగే సోషల్ వర్కర్స్, ఇలా వీళ్ళు బిజినెస్ వాటిలో ఎక్కువ శాతం ఉంటారనమాట. ఈ మేషరాశి వారి ప్రేమ మరియు వివాహ విషయానికి వస్తే వీరు తెలివైన వారిని, బాగా చదువుకున్న వారిని ఇష్టపడతారు. స్థిరమైన అందమైన భార్యను ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా వీరు చాలా మందితో ప్రేమ వ్యవహారాన్ని కూడా కోరుకుంటూ ఉంటారు. వీరు భర్త లేదా భార్యపై అధికారం చూపిస్తారు. అయితే వీరి ప్రేమను బయటకు వ్యక్తపరచకుండా కేవలం వారిలో వారి అసంతృప్తి ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు భార్యాభర్తలు ఒకరిని ఒకరు గౌరవించుకొని చాలా అద్భుతంగా బంధాన్ని వీరు స్థిరపరచుకోవడానికి, బలపరచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కూడా. ఇక ఈ మేషరాశి జాతకుల ఆర్థిక విషయానికి వస్తే, అదృష్ట విషయానికి వస్తే ఆ విషయాల్లో అదృష్టవంతులు, విశేష గౌరవ మర్యాదలు, ఐశ్వర్యం వీరు పొందుతూ ఉంటారు. ముఖ్యంగా వీరు ముందు కష్టపడి చూపించిన తర్వాత మాత్రమే ధనాన్ని కోరుకుంటారు. సంపాదించినంత వరకే డబ్బు అవసరాలకు ఉపయోగపడితే చాలు అని కూడా అనుకుంటారు. అలాగే అత్యాశను కలిగి ఉండరు. అప్పులు చేయడం అసలు నచ్చదు. అసాధారణమైన అనూహ్యమైన మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని కూడా చూస్తూ ఉంటారు. ఈ రాశి వారికి మంచి బహుమానాలు కూడా వస్తాయి. మీరు అదృష్టవంతులు. ఈ రాశి వారికి అధికంగా శ్రమించడం వల్ల చాలా అలసిపోతారు కూడా. దాని కారణంగా వీరికి గుండెకు సంబంధించిన జబ్బులు, లేదంటే కీళ్ళకు సంబంధించిన జబ్బులు, అలాగే బ్లడ్ ప్రెషర్ లాంటి వాటికి గురవుతూ ఉంటారు. అదేవిధంగా జలుబు ఎక్కువగా వీరికి వస్తూ ఉంటుంది. కంటి జబ్బులకు గురవుతూ ఉంటారు. కాబట్టి వీరికి చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా సరే వెంటనే డాక్టర్ని సంప్రదించడం అవసరం. ఈ రాశివారు జాగ్రత్త పడాల్సిన విషయాలు ఏమిటి అంటే బద్ధకాన్ని తగ్గించాలండి. క్రమం తప్పకుండా మీరు బాధపడే గుణం తగ్గించుకోవాలి. ఒంటరిగా ఉండడాన్ని తగ్గించుకోవాలి. అలాగే అభిప్రాయాలు మార్చుకునే గుణాన్ని కూడా పెంచుకోవాలి. ఈ మేషరాశి వారికి ఏదైనా సరే చేయగలం అనేటువంటి భావన వీళ్ళలో మనకి క్లియర్గా కొట్టినట్టు కనిపిస్తుంది అనమాట. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీళ్ళు చాలా ఈజీగా తీసుకుంటారు. ఈ చాలా ఈజీ అని దాన్ని కూడా మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకు చేయలేం, చేయగలం అని చెప్పి చాలా వరకు కూడా కొంచెం ఇలా అనుకుంటూ ఉంటారు. ఇతరుల నుంచి విమర్శలు అసలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళని విమర్శించే వాళ్ళు అంటే వీరికి నచ్చదు కాబట్టి వీళ్ళు ఏది చెప్తే అదే జరగాలి, అటువంటి మనస్తత్వం కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. తమ కోపం చల్లబడే వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. మేషరాశి వారికి చెందిన వారు ఏ సమస్యనైనా సరే చిరునవ్వుతో స్వాగతించి పరిష్కారాన్ని కనుక్కుంటారు. ఇందువల్ల వారి వైవాహిక జీవితం అనేది చాలా సంతోషంగా సాగుతుంది. లోకానికి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోవడం వంటి వాటికి అస్సలు ఇష్టపడరు. అందరికీ సహాయం చేసే లక్షణాలు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. మిగిలిన రాసుల వారితో అత్యంత స్నేహపాత్రను కూడా మెలుగుతూ ఉంటారు. ఇతరులకు సాయపడే గుణం వల్ల వీరంటే అందరూ కూడా ఇష్టపడతారు. ఈ మేషరాశి వారికి కలిసి వచ్చే రోజులు సోమవారం, గురువారం, శుక్రవారం, శనివారం. అలాగే కలిసి వచ్చేటువంటి కలర్ ఏమిటి అంటే ఎల్లో, వైట్, రెడ్, బ్లూ.
ఈ కలర్స్ బాగా కలిసి వస్తాయి. అలాగే లక్కీ నెంబర్ వచ్చేసి 3, 5, 6, 8 అండి. అలాగే ఈ మేషరాశి వారికి నరదిష్టి, నరఘోష ఎక్కువగా ఉంటుంది. నరదిష్టి ఎక్కువగా ఉండే జరిగే పరిణామాలు ఏమిటి అంటే ఎక్కువగా దెబ్బలు తగులుతూ ఉండడం, లేదా శాంతి లేకపోవడం, ఎక్కువగా టెన్షన్కు గురవుతూ ఉండడం, అందరితో గొడవలు జరుగుతూ ఉండడం, అందరూ మనకి శత్రువులుగా మారడం, ఏ పని మొదలుపెట్టినా ఆలస్యం అయిపోతూ ఉండడం, ఏ పని కూడా విశేషంగా కలిసి రాకపోవడం, అంటే 100 రూపాయలు రావాల్సిన చోట 10 రూపాయలు మాత్రమే చేతికి రావడం, లేక మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా నరఘోషానికి మూలమండి. ఈ నరఘోష దాదాపుగా ఈ మేషరాశి వారికి అందరికీ ఉంటుంది. ఎవరైనా సరే నరఘోషగా బాధపడేవారు ఆంజనేయ స్వామి యొక్క ఫోటోను ఒకటి ఎల్లప్పుడూ కూడా మీ జోబిలో పెట్టుకోవాలి, లేదా మెడలో ఆంజనేయ స్వామి యొక్క లాకెట్ని కూడా ధరించండి. అదేవిధంగా ఏదైనా సరే నరసింహస్వామి యొక్క ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుంకుమను కొంచెం తెచ్చుకొని నిత్యం కూడా సింధూరంలాగా పెట్టుకోవచ్చు. ప్రతిరోజు పెట్టుకుంటూ ఉంటే చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామి యొక్క సింధూరం కూడా ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటే ఇంకా మంచిది. అదేవిధంగా ఆడవారు అయితే ఎడమకాలుకు నలుపు దారాన్ని కట్టుకోవాలి. మగవారు అయితే ఎరుపు రంగు మొలతాడును ధరించాలి. అదేవిధంగా చిన్నపిల్లలకు నలుపు దారాన్ని మొలతాడుగా కట్టి నల్లబొట్టును బొట్టుగా పెట్టాలి. ఈ విధంగా చేయడం వల్ల మీ కుటుంబానికి ఎటువంటి నరఘోష, నరపీడ అనేటువంటిది తగ్గుముఖం పడుతుంది. అదేవిధంగా మనం బయట కిరాణా దుకాణంలో స్ఫటిక ఒకటి దొరుకుతుందండి. అది తెచ్చుకొని ఒక ఎరుపు రంగు ఒక క్లాత్ తీసుకొని రేపు రాబోయే పౌర్ణమి రోజున ఒక స్ఫటిక తెచ్చుకొని ఒక క్లాత్ తీసుకొని పసుపు కుంకుమలు నవధాన్యాలు వేసి ఒక మూటలాగా కట్టి అది గుమ్మానికి వేలాడదీయడం వల్ల నరఘోష అనేది తగ్గుతుందండి. ఇలా ప్రతి అమావాస్య కానివ్వండి, పౌర్ణమి కానివ్వండి, ఇలా చేయడం వల్ల మీకు చాలా మంచిది. నరఘోష అనేది మీకు అస్సలు తగలనే తగలదు. ఇక మేషరాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ మేషరాశి వారు మనసులోని భావనలు భగవంతుడికి చేరుతాయి. దీపం మనసుకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దుష్టశక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే మీకు సకల శుభాలు కలుగుతాయి. అలాగే మేషరాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటేనే సకల దేవతల స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీకు పొందుతాయండి. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి కాబట్టి. బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారి జాతకం ఏ విధంగా ఉంటుందో పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.